విగ్రహం చూడండి, సువర్ణ విగ్రహము, 51 అడుగుల ఎత్తంట. నిజంగా మంచి టెంపుల్కి వచ్చామనిపించింది. ఈ ఆలయం వచ్చేసి పెనుగొండలోని వాసవిమాత సువర్ణ మందిరము. మేము అనుకోకుండా పాలకొల్లు భీమవరం వెళ్లే దారిలో సడన్గా మాకు పెనుగొండలో ఈ ఆలయం కనిపించిందనమాట. సరే చూడటానికి పెద్దగా ఉందని చెప్పేసి లోపలికి వెళ్ళాము. సో కానీ విగ్రహం అయితే చాలా బాగుంది. మీరు తప్పకుండా వెళ్ళవలసిన టెంపుల్ ఇది. రాజమండ్రి నుండి భీమవరం వెళ్ళే దారిలోనే కాబట్టి దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళొచ్చు. ఇక్కడ వాసవిమాత అమ్మవారు పంచలోహాలతో 51 అడుగుల ఎత్తులో నిర్మించారనమాట ఈ విగ్రహాన్ని. నిజంగా చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. మరి ఆలయం గురించి విశేషాలంటే వీడియోలో చూసేద్దాం. మరి వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. మరి మన ఛానల్లో వీడియోస్ నచ్చితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, good morning. Lovely Dimple good morning చెప్పండి. మేము ఇప్పుడు మార్నింగ్ స్టార్ట్ అయ్యామన్నమాట. పాలకొల్లు, భీమవరం, పంచరామల్ల ఇంకా రెండు మిగిలిపోయినాయి మాకు. ఒకటి అమరావతి, సామర్లకోట, ఇంకోటి ఏంటి మిన్ను ద్రాక్షారామం కదా.
అంతే.
ఈ మూడు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మాకు పాలకొల్లు, భీమవరం ఈ రెండు మిగిలినాయి అనమాట. సో ఈ మార్నింగ్ మార్నింగే మేము ఈ రెండు పెట్టుకున్నాము. ఇంక ఇక్కడ నుంచి మేము హైదరాబాద్ వెళ్ళిపోతాం అనమాట. అంటే గుంటూరు వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్తాము. ఇది ఈ రోజు ప్లాన్. మన ఛానల్లో మెయిన్ నేను ఇక్కడ Rajahmundry side, east Godavari, west Godavari side cover చేసినవి టెంపుల్స్ వచ్చేసి ముఖ్యంగా పంచరామాలు. సో ఈ వీడియోస్ అయితే చూడండి, మంచి ఇన్ఫర్మేటివ్ గా ఉంటాయి. ఎవరన్నా పంచరామాలు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. నేను క్లియర్ గా ఇస్తాను అనమాట, మ్యాప్స్ తో సహా రూట్ ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను, చూడండి. అండ్ ఇంకొకటి అమ్మవారి శక్తిపీఠం ఒకటి పిఠాపురంలో ఉంది, పురుహూతికాదేవి అని చెప్పి, అది 10వ శక్తిపీఠం అనమాట. అది కూడా వెళ్ళాము. సో దాని ఇన్ఫర్మేషన్ కూడా నేను వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి. అండ్ ఇప్పటి వరకు తిరిగిన ప్లేసుల్లో ఇంకా హైలైట్ ప్లేస్ ఏంటంటే మారేడుమిల్లి. నిజంగా మారేడుమిల్లి ఫారెస్ట్ గానీ ఆ కొండల్లో నేచర్ గానీ అబ్బా నిజంగా సూపర్ అదిరిపోయింది అనమాట. మారేడుమిల్లి వెళ్ళే వాళ్ళకు కూడా మన వీడియోస్ మంచిగా యూజ్ అవుతాయి, ఇన్ఫర్మేటివ్ గా ఉంటాయి, చూడండి. మేము తీసుకున్న రిసార్ట్స్ ఎలా ఉన్నాము అంటే అక్కడ రిసార్ట్స్ లో ఎలా ఉంది అవన్నీ కూడా నేను చూపించాను అనమాట. సో అవి కూడా చూడండి. ఇదే రావులపాలెం బ్రిడ్జ్. వాటర్ లేవనుకుంటా పెద్దగా, మొత్తం ఎండిపోయింది. లవ్లీ, రావులపాలెం బ్రిడ్జ్ ఇది.
భీమవరం ఇటు నుంచి 51.
ఇప్పుడు పెనుగొండ వచ్చేసాం మనం,
హుహు.
వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా.
అయితే ఇక్కడ నుంచి లెఫ్ట్‌కెళ్ళాలి. అవును.
ఇంక ఇక్కడ నుంచి మనకి భీమవరం 50 కిలోమీటర్స్ చూపిస్తుందా?
ఫస్ట్ పాలకొల్లు, తర్వాత భీమవరం.
ఓహో, ఫస్ట్ పాలకొల్లు తర్వాత భీమవరం. ఓకే.
పడుకోవటం అంట అసలు ఆరు పట్టింది.
మరి నాకైతే తెలియదు.
ఇది అన్నవరపాడంట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తున్నాం పాలకొల్లుకి.
పిట్టల భీమవరం.
మిన్ను వేమవరం అంట. మిన్ను నీ పేరే. మనకి అక్కడ గుంటూరు సైడ్ కూడా ఉంది కదా వేమవరం. నీ పేరు ఫేమస్. వెస్ట్ గోదావరి అంతా అసలు స్టార్ట్ అయిందో లేదో ఫుల్ గ్రీనరీ. ఎటు చూసినా మళ్ళీ కొబ్బరి చెట్లు. మరి ఇప్పుడు కూడా వేస్తున్నారుగా మిన్ను.
వాటర్ సోర్స్ ఉంటుంది ఫుల్గా.
ఆహా, అంటే వాటర్ వీళ్ళకి ఎక్కువ ఉంటది కాబట్టి వీళ్ళు ఏ టైంలో అయినా వరి ఇవన్నీ వేసేస్తారు కదా. మన సైడ్ కష్టం. చూస్తున్నావా? చూడు ఎంత గ్రీనరీగా ఉందో. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ లాగా ఉంది.
ఈ రోడ్లోనే పోయింది మనం
ఇది వడలి, వడలిలో టెంపుల్ ఇది. మనం వెళ్ళాల్సిన టెంపుల్ పెనుగొండ.
మొన్న వెళ్ళింది.
వెళ్దామా?
ఇదేంటిది అసలు?
ఏంటో వెళ్ళి చూద్దామా? వావ్, ఇది చాలా బాగుంది మిన్ను టెంపుల్ కూడా. చూద్దాం పదండి. ఇది ఏం టెంపుల్ ఏంటో అడుగుదాం. మనం మ్యాప్లో మన ప్లాన్లో లేని టెంపుల్ ఇదేంటో చాలా కొత్తగా ఉంది. చూద్దాం పదండి, టైం అయితే ఉందిగా, ఒక 10 minutes దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం.
ఏం టెంపుల్ అండి ఇది?
ఓ ఆహా, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ అంట.
ఓ, మనం అటు నుంచి వచ్చాము.
నిజంగా ఎంత గొప్పగా ఉందో విగ్రహం చూడు నిన్ను, చాలా పెద్దది.
పంచలోహ నమూనా విగ్రహం 51 అడుగులు అంట.
ఓ 51 అడుగుల పంచలోహ విగ్రహం ఇప్పుడు చూసింది. టెంపుల్ కూడా చూడు ఎంత పెద్దగా ఉందో. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఋషిగోత్ర సువర్ణ మందిరం అంట మిన్ను. ఇది యజ్ఞస్తూపం అంట. అంటే దీని మీద అందరు అమ్మవార్లు ఉన్నారు, శారదాదేవి, దుర్గాదేవి అని చెప్పేసి ఈ స్తూపం మీద అమ్మవార్లందరినీ అంటే విగ్రహాలు అయితే ఉన్నాయి. టెంపుల్ కూడా చాలా పెద్ద టెంపుల్.
అమరకట పూలమ్మ, మరకట మాలమ్మ, మరకట పూలమ్మ, మరకట మాలండి.
నాకు తెలియదురే, నా దగ్గర రామాకు.
అమరకట పూలమాలమ్మ, మరకట మాలమ్మ, మరకట మాల. కొబ్బరికాయ పూల మరకట పూలమాల వేస్తారండి.
వా, విగ్రహం చూడండి, సువర్ణ మందిరం.
మరకట మాలమ్మ, మరకట
విగ్రహం చూడండి, సువర్ణ విగ్రహము, 51 అడుగుల ఎత్తంట. నిజంగా మంచి టెంపుల్కి వచ్చామనిపించింది. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది మిన్ను.
కాదు, మొన్న మనం వచ్చినప్పుడు ఇది.
ఇది కన్యకా పరమేశ్వరి టెంపుల్.
మొన్న మనం అక్కడ వచ్చి అక్కడ ఆగాం కదా.
ఎక్కడ?
ఆ రోజు అక్కడే కదా ఆగింది, అటు సైడ్ లోపల నుంచి అట్లా వచ్చి.
ఓకే, అటు సైడా? ఓకే పదండి, ఇంకెళ్ళిపోదాం.
Welcome to Bhimavaram.
Welcome to Bhimavaram.